సామెతలు పద్దెనిమిదో అధ్యాయము పదో వచనము. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా నుండును. ఆలకిస్తున్నారా? దేవునికి భయపడేవాడు మరెవరికి దేనికి భయపడనవసరం లేదు. దేవుడు మనలను కాపాడుతూ తన ఆశ్రయములో ఉంచి ఎత్తైన బండపైకి ఎక్కిస్తాడు. ఆ బండ మరెవరో కాదు, ఆయనే. మనము దేవుని రెక్కల చాటున క్షేమముగా ఉంటాం. సంతోషముతో గొంతులు వేస్తూ ఆయన నామ సంకీర్తన చేస్తూ ఉండాలి. ఈ విషయములంతటిలో చూస్తే క్షేమకరమైన చోటు యెహోవా దేవునిలోనే ఉంది. ఇప్పుడు, అప్పుడు, మరెప్పుడైనా భద్రత ఆయనలోనే ఉంది.